Shri Shivasai multi speciality hospital Bheemgal ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని sirikonda మండలం కొండాపు గ్రామంలో నిర్వహించారు. V D C chairman Podinla Ramesh, hospital chairman cum director Sai Kumar Yadav చేతుల మీదుగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. మేనేజింగ్ డైరెక్టర్ సాయి కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఈ శిబిరాన్ని కొండాపూర్ గ్రామంలో ఇరవై రెండవ క్యాంప్ని ప్రారంభించడం జరిగిందని, ఇప్పటి వరకు సుమారుగా మూడు వందల పైచిలుకు రోగులను పరీక్షించడం జరిగిందని, క్యాంపులో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు పేరు రాయించుకున్న ప్రజలకు హాస్పిటల్లో ఫ్రీగా వైద్యం చేయడం జరుగుతుందని తెలిపారు. ఉచితంగా షుగర్, బీపీ పరీక్ష నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ క్యాంపుకు సహకరించిన గ్రామ సభ్యులకు, వీడీసీ అధ్యక్షులకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ క్యాంపులో స్త్రీ వైద్య నిపుణులు doctor Pradeepti, general doctor doctor Suryanarayana, చిన్నపిల్లల వైద్య నిపుణులు doctor Jaipal, M B B S D N B, emergency critical care వైద్య నిపుణులు డాక్టర్ అనిల్ కుమార్ వైద్య శిబిరంలో పాల్గొన్నారు. వైద్య శిబిరంలో hospital chairman director Podendla Sai Kumar Yadav, V D C అధ్యక్షులు రమేష్, వైస్ చైర్మన్ నరసయ్య, జగన్, తాజా మాజీ ఉప సర్పంచ్ సుమన్, బాలగంగారం, దొరపల్లి నరసయ్య, ఆకుల రాములు, కిరణ్, మానవ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కొండాపూర్ గ్రామంలో ఇరవై రెండవ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మేము మా హాస్పిటల్ అనగా Shri Shivasai multi speciality hospital, Bheemgal నందు హెచ్పి పెట్రోల్ బంక్ పంపు పక్కన మన హాస్పిటల్ ఉంటుంది. ఈ యొక్క కొండాపూర్ గ్రామంలో మారుమూల ప్రాంతంలో ఇక్కడ మా విడి సభ్యులు కానీ, గ్రామంలో ఉన్న మాకు తెలిసిన వాళ్ళు కానీ ఇక్కడ క్యాంప్, ఉచిత క్యాంప్ ఇక్కడ చేయవలసిందిగా మాకు కోరడం కానీ ఇక్కడ మేము వచ్చి ఇక్కడ వైద్య సే- సేవలు అందించడానికి మా యొక్క డాక్టర్ సిబ్బందితో వచ్చాము. ఇక్కడ మా యొక్క హాస్పిటల్లో ఎండి జనరల్ మెడిసిన్ గారు అండ్ చిన్నపిల్లల వైద్య నిపు- నిపుణులు డాక్టర్ జయపాల్ గారు and general surgeon doctor Suryanarayana గారు మరియు స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ ఎల్ ప్రదీప్తి గారు మరియు ఆ, జనరల్ క్రిటికల్ కేర్ గారు డాక్టర్ అనిల్ గారు ఆ, తో సహా ఆ, నేను hospital management and chairman doctor Sai Kumar నా పేరు. మా యొక్క స్టాఫ్ నర్స్ అండ్ సిస్టర్తో సహా మేము రావడం జరిగింది. ఈ యొక్క విలేజ్లో ఇప్పటి వరకు సుమారుగా రెండు వందల ఎనభై నుంచి మూడు వందల వరకు పేషెంట్ మా దగ్గర రావడం జరిగింది. ఈ యొక్క క్యాంపులో ఆ, కుటుంబ నియంత్రణ సర్జరీ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక ఫోర్ మెంబర్స్ ఫీమేల్స్ కూడా వచ్చి రాయించుకున్నారు. అంతేకాకుండా ఇంకేదైనా ఈ విలేజ్లో కానీ చుట్టుపక్కల విలేజ్లో కానీ చిన్న చిన్న సర్జరీలు కార్పొరేట్ స్థాయిలోకి వెళ్ళి చేయించుకోకుండా ఆ, బీద వాళ్ళు ఉంటే మా హాస్పిటల్కి వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే చిన్న చిన్న ఆపరేషన్లు కానీ, కణుతులు కానీ, గడ్డలు కానీ, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కానీ మేము వైద్య సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క విలేజ్లో సహకరించిన గ్రామ పెద్దలకు అండ్ గ్రామ విడిసి సభ్యులకు, మీడియా మిత్రులు, ప్రెస్ ప్రెస్ రిపోర్టర్లకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.